ఇప్పుడు ఐపీఎల్ సీజన్ జరుగుతుంది. క్రికెట్ బెట్టింగ్స్లో ఈజీగా డబ్బులు సంపాదించడానికి మా నాన్న చెప్పిన 5 మార్గాలు. నెంబర్ 1, తాత ముత్తాతల ఆస్తి ఉంటే అమ్మేయండి. ఎందుకంటే తల్లిదండ్రుల ఆస్తులు కనీసం మన పిల్లలకైనా ఉంటాయి. నెంబర్ 2, ఇంట్లో ఉండే తల్లి, పెళ్ళాం, పిల్లల బంగారం అమ్మేయండి. లోన్లు పెడితే ఎలాగూ విడిపించలేం కదా. నెంబర్ 3, ఫ్రెండ్స్, రిలేటివ్స్ దగ్గర అబద్ధాలు చెప్పి డబ్బులు తీసుకోండి. నిజం చెప్పి అడగలేం కాబట్టి. Number 4, Credit Bee, Make Money, Bajaj Finance యాప్లలో లోన్ తీసుకోండి. ఎందుకంటే బ్యాంకుల్లో ఆల్రెడీ లోన్స్ ఉన్నాయి కదా. నెంబర్ 5, ఈజీగా దొరికే అన్ని క్రెడిట్ కార్డ్స్ని అటు తిప్పి ఇటు తిప్పి వాడేయండి. ఎందుకంటే దొంగతనాలు చేయలేం కదా. లాస్ట్, ఇంత ఈజీగా మనీ సంపాదించాక ఎలా ఖర్చు పెట్టాలో తెలియక ఏ రైల్వే ట్రాక్ మీదో, పొలం గట్టు పక్కనో లేదా ఫ్యాన్ తాడు కిందో ఉండి రోజూ పనికి వెళ్ళే అమ్మా నాన్నకు ఫోన్ చేసి, సారీ అమ్మా, నన్ను క్షమించు, నేను సంపాదించిన డబ్బుతో మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పే ధనవంతుడైన ఫ్రెండ్స్ ఎవరైనా మీకు కావాలి అనుకుంటే మీరు మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ని అస్సలు పట్టించుకోవద్దు. డబ్బులు అడిగితే ఏమీ ఆలోచించకుండా ఇవ్వండి. మా నాన్న చెప్పిన 5 డబ్బు సంపాదించే మార్గాలు అస్సలు చెప్పకండి.
I love bettings. Betting thrills but kills. Easy money ends life.
ఎవరు సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం లేదు, లైక్ కొట్టాల్సిన అవసరం లేదు. ప్లీజ్ మీ ఫ్రెండ్స్ని కాపాడుకోండి.